హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదా అండి. ఉండ్రాళ్ళను ఏ విధంగా ఈజీగా చేసుకోవాలో చూపిస్తారండి. అది కూడా ఇంట్లో బియ్యపిండి లేనప్పుడు రవ్వతో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి 2-3 టీ స్పూన్ల శనగపప్పు లేదంటే పావు కప్పు శనగపప్పును తీసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోండి. 1 అవర్ టైం లేనట్లయితే అందులో వేడి నీళ్ళను వేసి 20 నిమిషాలైనా నానబెట్టుకోండి. తర్వాత ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 2.5 కప్పుల వాటర్ వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసి వీటిని చక్కగా మరిగించండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ నెయ్యి వేసుకోండి. ఒక్కసారి గరిటెతో ఈ విధంగా కలుపుకున్నాము అంటే నెయ్యి కరిగిపోతుంది. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇందులో 1 కప్పు వరకు బియ్యపు నూక వేసుకోండి. నేను చాలా చిన్న సైజు బియ్యపు నూక తీసుకున్నానండి. మీరు ఈ బియ్యపు నూక అవైలబుల్గా లేనట్టయితే సూజీ రవ్వ అయినా కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ బాయిల్ అవుతున్న వాటర్లోనే వేసాం కాబట్టి రవ్వ త్వరగానే ఉడికిపోతుంది. ఈ విధంగా 1-2 మినిట్స్లోనే రవ్వ మొత్తం దగ్గరగా వచ్చేస్తుందండి. ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీనిని కాస్త చల్లారే వరకు పక్కన పెట్టండి. ఉండ్రాళ్ళను ఉడికించడం కోసం ఈ విధమైనటువంటి జాలి ప్లేటును తీసుకొని దానికి కాస్త ఆయిల్ అప్లై చేయండి. గోరువెచ్చగా ఉన్నటువంటి ఈ రవ్వ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా లడ్డూలా చుట్టుకోండి. ఈ విధంగా లడ్డు షేప్లో అయినా కూడా ఒత్తుకోవచ్చు, లేదంటే ముట్టిల షేప్లో అయినా కూడా ఒత్తుకోవచ్చు. కాస్త పిండి తీసుకొని ఈ విధంగా చేతిలో నొక్కుకున్నాము అంటే ముట్టిల షేప్ ఈజీగానే వస్తుందండి. ఈ విధంగా మిశ్రమం మొత్తాన్ని లడ్డూలా కానీ ముట్టిలా కానీ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఉడికించడం కోసం స్టవ్ పైన నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. అందులో ఈ ప్లేట్ని పెట్టుకొని మూత పెట్టుకొని 8 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల కంటే ఎక్కువగా ఉంచాల్సిన అవసరం ఏమీ లేదండి. 10 నిమిషాల్లోనే చాలా సాఫ్ట్గా ఈ విధంగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ ప్లేట్ని స్టవ్ పైన ఆ విధంగానే వదిలేయకండి. పక్కన తీసి పెట్టుకొని 5-10 నిమిషాలు ఈ విధంగా చల్లారబెట్టుకోండి. కొద్దిసేపటి తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండ్రాళ్ళన్నీ చాలా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి. ఈ వినాయక చవితికి ఈ విధంగా ఈ రెసిపీని ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.